Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక ఒంటరిగా నుంచొని పార్థసారథి గారు ఫోన్ చేసి ఆ 200 ఎకరాల గురించి తొందర పెడుతున్నారు. ఆ 200 ఎకరాలేమో మా నాన్న లక్ష్మి పేరు మీద రాసేశారు. లక్ష్మి దగ్గర నుంచి 200 ఎకరాలను నేను తీసుకోవాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ లక్ష్మికి ఇప్పుడు కళ్ళు లేవు కాబట్టి 200 ఎకరాలు తీసుకోవడానికి ఇదే కరెక్ట్ సమయం అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయికి ఫోన్ చేసి వెంటనే పెండింగ్ ఉన్న ఫైల్స్ అన్నీ తీసుకొని ఇంటికి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో పనిచేసే అమ్మాయి ఫైల్స్ అన్నీ తీసుకొని ఇంటికి వస్తుంది. నమస్కారం మేడం, మీరు చెప్పిన ఫైల్స్ అన్నీ తీసుకొచ్చాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఈ ఫైల్స్ మీద సంతకం పెట్టాల్సింది లక్ష్మీనా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని ఆ అమ్మాయి చెప్పడంతో సరే ఒకసారి ఫైల్స్ ఇవ్వు, నేను చెక్ చేసి ఇస్తాను అని చెప్పి అంబిక ఫైల్స్ అన్నీ తీసుకొని ఆ ఫైల్స్లో 200 ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా పెట్టి ఈ డాక్యుమెంట్స్ మీద కూడా లక్ష్మితో సంతకం పెట్టించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి ఆఫీస్లో పనిచేసే అమ్మాయి చెప్తూ ఉంటుంది. అగో లక్ష్మి లోపల ఉంది, వెళ్ళి సంతకం పెట్టించు అని అంబిక చెప్పడంతో ఆ అమ్మాయి ఫైల్స్ అన్నీ తీసుకొని లోపలికి వెళ్తుంది. లక్ష్మి గారు, లక్ష్మి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే లక్ష్మి బయటికి వచ్చి, ఎవరు నువ్వు, మా ఆఫీస్లో పనిచేసే దివ్యవు కదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి ఇలా వచ్చావు దివ్య అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేడం, పెండింగ్ ఉన్న ఫైల్స్ పైన మీరు సంతకం పెట్టాలి మేడం అని చెప్పి దివ్య చెప్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ సంతకం పెట్టాలో చెప్పు దివ్య, పెట్టేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఓసే లక్ష్మి, నా బుట్టలో నువ్వు పడిపోయావే అని చెప్పి అంబిక దూరం నుంచి చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు ఆ లక్ష్మి ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసేస్తుంది, 200 ఎకరాలు నా సొంతం కాబోతున్నాయి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి సంతకం చెయ్యబోతూ ఉండగా అంబిక దూరం నుంచి చూస్తూ పెట్టు లక్ష్మి, సంతకం పెట్టు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి లక్ష్మి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, పెండింగ్ ఫైల్స్ ఉన్నాయని ఆఫీస్ నుంచి దివ్య వచ్చిందండి, ఫైల్స్ మీద సంతకం పెడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు అసలే ఆరోగ్యం బాలేదు, నువ్వు ఈ పరిస్థితిలో సంతకం పెట్టడం అవసరమా లక్ష్మి, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నా మాట విను, తరువాత ఏదైనా ఉంటే చూసుకుందాం, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో అని విహారీ చెప్పడంతో సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. దివ్య, ఆ ఫైల్స్ ఇలా ఇవ్వు, నేను చెక్ చేసి వాటి మీద సంతకం పెడతాను అని చెప్పి విహారీ అంటాడు. ఇక దివ్య ఫైల్స్ అన్ని విహారీకి ఇచ్చి ఇక నేను ఆఫీస్కి వెళ్తున్నాను సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి విహారీ అంటాడు.
ఇక ఇదంతా అంబిక దూరం నుంచి చూస్తూ, చ సమయానికి విహారీ వచ్చి మొత్తం చెడగొట్టేశాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ ఫైల్స్ అన్ని విహారీ చెక్ చేస్తా అంటున్నాడు. విహారీ చెక్ చేస్తే నేను ఆ 200 ఎకరాల డాక్యుమెంట్స్ పెట్టానని విహారీకి తెలిసిపోతుంది. విహారీ చెక్ చేయటం కంటే ముందే అందులో నుంచి డాక్యుమెంట్స్ తీసేయాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర తెలుసో తెలియకో మంచి పని చేసింది, ఇప్పుడు దీన్ని నేను ఆయుధంగా మలుచుకోవాలి అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, రేపటి నుంచి నువ్వు కాస్త నీరసంగా ఉంది అని చెప్పి పడుకో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నేను చెప్తాను కదవే, ఎందుకు నీకంత తొందర అని పద్మాక్షి అంటుంది. సరేమ్మా, నువ్వు చెప్పినట్టుగానే రేపటి నుంచి నేను నీరసమని పడుకుంటాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఒంటరిగా కూర్చొని, నేను రాత్రి లక్ష్మికి అన్యాయం చేశానా, అలా జరగటానికి వీల్లేదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోగా సహస్ర విహారీ దగ్గరికి వెళ్ళి, బావా రాత్రి నువ్వేం చేసావో నీకు గుర్తుందా అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళు సహస్ర, నన్ను ఇరిటేట్ చేయొద్దు అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా, రాత్రి నువ్వు తాగిన మైకంలో నన్ను ఏం చేసావో గుర్తుందా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో విహారికి కోపం వచ్చి సహస్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా నన్ను కొడతావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకు సహస్ర, నాకు అసలే ఇరిటేషన్గా ఉందంటే ఇంకా ఇరిటేషన్ తీసుకొస్తున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా, నువ్వు కొట్టినా తిట్టినా ఇక నిన్ను వదిలి నేను వెళ్ళను బావా, నువ్వు నా సొంతం అయిపోయావు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. రాత్రి జరిగిందేది నాకు గుర్తులేదు, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నీకు గుర్తు లేకపోతే నాకు గుర్తుంది కదా బావా, నన్ను గుర్తు చేయమంటావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, బాగా ఇబ్బంది పెడుతున్నావు, ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని విహారీ గట్టిగా అరవటంతో, నువ్వు కొట్టినా కూడా నీ చుట్టూ తిరుగుతున్నానని నీకు నేనంటే అలసైపోయాను కదా బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర, ఇబ్బంది పెట్టకు, నా మనసేం బాలేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే బావా, నిన్ను ఇబ్బంది పెట్టంలే, నిన్ను ప్రేమగా చూసుకోవటమే నా బాధ్యత అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓ గాడ్, ఏంటయ్యా ఈ పరీక్ష, ఎందుకయ్యా ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చావు అని చెప్పి విహారీ తనలో తానే అనుకుంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. బావా, నువ్వు ఆ లక్ష్మికి దూరమయ్యి నాకెక్కడ దగ్గరవుతావోనని ఇలా పిచ్చివాళ్ళ బిహేవ్ చేస్తున్నావు కదా బావా, నువ్వు ఎప్పటికైనా నా సొంతం. ఎంతో కష్టపడి ప్రాణాలకు తెగించి యాక్సిడెంట్ చేపించుకొని మరీ నీతో నా మెడలో తాళి కట్టించుకున్నాను బావా. అంత ఈజీగా నిన్ను లక్ష్మికి ఎలా వదిలేస్తాను బావా? నిన్ను నా సొంతం చేసుకునే వరకు వదిలిపెట్టను. ఏదో ఒకరోజు ఆ లక్ష్మి ఈ ఇంటి నుంచి వెళ్ళక తప్పదు. నేను ఈ ఇంటికి కోడళ్ళని నువ్వే అనేలా చేస్తాను బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి ఫోన్ తీసుకొని డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్కి పద్మాక్షి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. నేను చెప్పింది బాగా అర్థమైంది కదా, మా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టే చెప్పాలి డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, సరే మేడం మీరు చెప్పినట్టే చెప్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. పక్కా ప్రణాళిక ప్రకారం ప్లాన్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నాను. ఇక నా కూతురికి ఈ ఇంట్లో కోడలి హోదా దక్కక తప్పదు అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి రూమ్లో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. సహస్ర కావాలనే లక్ష్మి వినాలని చెప్పి లక్ష్మికి దగ్గరలో నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటే సహస్ర, నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని చెప్పి సహస్ర ఫ్రెండ్ సహస్రని అడుగుతూ ఉంటుంది. మ్యారేజ్ లైఫ్కి ఏమైంది, చాలా బాగుంది. మా బావ నేను ఇద్దరం ఒకరినొకరు హత్తుకునే అంత దగ్గరగా ఉండిపోయాం అని చెప్పి సహస్ర లక్ష్మి వినేలా చెప్తూ ఉంటుంది. నాకు మా బావకి తొలి రాత్రి కూడా అయిపోయింది. మా బావ నా కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. పద్దాకల సహస్ర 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 అంటున్నాడు. మా బావ పూర్తిగా నా సొంతమైపోయాడు అని సహస్ర లక్ష్మి వినేలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు ఇలానే కుల్లి కుల్లి చావాలే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటే వసుధ వింటుంది. సహస్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అలా నీ పర్సనల్ లైఫ్ గురించి వేరే వాళ్ళకి అలా ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ పిన్ని తను బెస్టీ, అందుకే చెప్తున్నాను అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, అలాంటి విషయాలు ఎవరికి చెప్పుకోకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మా లక్ష్మి, సహస్ర చెప్తున్న మాటలు విని బాధపడుతున్నావా? బాధపడకు, ఆ దేవుడు ఎందుకు నీకు అన్యాయం చేస్తున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి వసుధ బాధపడుతూ ఉంటుంది. దేవుడు నాకు అన్యాయం చేయడం ఏంటమ్మా, విహారీ గారికి మంచి చేస్తున్నాడు, అందుకు మనం సంతోషపడదాం అని చెప్పి లక్ష్మి అంటుంది. అయ్యో పిచ్చి లక్ష్మి, విహారికి మంచి జరిగితే చాలా, నీకు అన్యాయం జరిగినా కూడా ఏం లేదా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. విహారీ గారు బాగుండాలి, విహారీ గారు బాగుంటే చాలామంది బాగుంటారు, అదే చాలు వసుదమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఎప్పటికైనా విహారీ భార్యవి నువ్వే, నీ ద్వారానే ఈ ఇంటికి వారసుడు వస్తాడు అని చెప్పి వసుధ లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబికకు ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, ఈరోజు జేఆర్ ఇండస్ట్రీస్లో టెండర్ నడుస్తుంది అని చెప్పి ఆఫీస్ అతను చెప్తూ ఉంటాడు. ఈరోజు టెండర్ కోడ్ నడుస్తుందా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి ఆఫీస్లో పనిచేసే అతను చెప్తూ ఉంటాడు. ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ టెండర్కి మనం వెళ్ళట్లేదు కదా మేడం, లక్ష్మి మేడం ఈ టెండర్ని రిజెక్ట్ చేశారు అని చెప్పి ఆఫీస్లో పనిచేసే అతను చెప్తూ ఉంటాడు. జేఆర్ ఇండస్ట్రీస్ టెండర్ని లక్ష్మి రిజెక్ట్ చేసిందా? అలా జరగటానికి వీల్లేదు, ఈ టెండర్ చాలా ఇంపార్టెంట్, వెంటనే ఆ ఫైల్ని ఇంటికి పంపించు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సరే మేడం అని చెప్పి అతను ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ హాల్లో కూర్చొని అసలు రాత్రి ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి ఒక అతను ఫైల్ తీసుకొని వస్తాడు. ఈ ఫైల్ని ఇప్పుడు తీసుకొస్తే ఎలా, ఇంకా 2 గంటల్లో టెండర్ ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ మాటలు విహారీ విని ఏమైంది అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. 2 గంటల్లో జేఆర్ ఇండస్ట్రీస్ టెండర్ ఉంది విహారీ, ఆ ఫైల్ ఇప్పుడు తీసుకొచ్చారు మన ఆఫీస్లో పనిచేసేవాళ్ళు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇంకా 2 గంటల సమయం ఉంది కదా అత్తయ్య, లక్ష్మి ఈ టెండర్ని అప్రూవ్ చేసిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అప్రూవ్ చేసింది విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే ఆ టెండర్కి మనం వెళ్దాం పదత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ అంబిక ఇద్దరూ కలిసి టెండర్ కోసం టెండర్ వేసే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. పండు లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మమ్మ ఆఫీస్లో పనిచేసే అందరికీ నీ విలువ ఇప్పుడు తెలిసి వస్తుందమ్మా, అందరూ ఫైల్స్ పట్టుకొని ఇంటికి వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. మళ్ళీ ఎవరొచ్చారు పండు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏదో టెండర్ అంటమ్మా, ఇప్పుడే ఒక అతను వచ్చాడు, ఆ టెండర్ వేయటం కోసం విహారీ గారు అంబికమ్మ వెళ్ళారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అంబికమ్మ వెళ్ళారా, ఏ టెండర్ అయి ఉంటుంది అని లక్ష్మి ఆలోచించి, పండు నా ఫోన్ అక్కడ ఉంది ఒకసారి అందుకొనిరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పండు వెళ్ళి లక్ష్మి ఫోన్ తీసుకొస్తాడు. ఇక వెంటనే లక్ష్మి ఆఫీస్లో పనిచేసే పిఏకి ఫోన్ చేసి ఈరోజు ఏ టెండర్ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మన లిస్టులో ఎలాంటి టెండర్ లేదు మేడం, కాకపోతే జేఆర్ ఇండస్ట్రీస్ టెండర్ ఉంది కదా, ఈరోజే ఆ టెండర్ నడుస్తుంది అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. అయితే విహారీ గారు అంబికమ్మ జేఆర్ ఇండస్ట్రీస్ టెండర్ వేయటానికి వెళ్ళారా? విహారీ గారు ఆ టెండర్ వేయటానికి వీల్లేదు, ఆ ఇండస్ట్రీస్లో చాలా అవకతవకలు ఉన్నాయి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే సార్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. పండు అర్జెంటుగా టెండర్ జరిగే దగ్గరకు మనం వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ నేను తీసుకెళ్తాను అని చెప్పి పండు అంటాడు. ఇక విహారీ అంబిక ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. లక్ష్మి పండు ఇద్దరు కూడా స్కూటీ మీద వెళ్తూ ఉంటారు. ఇక టెండర్కి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. విహారీ ఎట్టి పరిస్థితిలో ఈ టెండర్ మనకే రావాలి అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ టెండర్ వేయబోతూ ఉండగా లక్ష్మి సడన్గా వెళ్ళి విహారీ గారు ఒక్క నిమిషం అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి నువ్వేంటి ఇలా వచ్చావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు ఇక్కడ జరుగుతుంది జేఆర్ ఇండస్ట్రీస్ టెండరేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, ఈ టెండర్ని నువ్వు అప్రూవ్ చేసావు కదా అని చెప్పి విహారీ అంటాడు. లేదు విహారీ గారు, నేను ఈ టెండర్ని అప్రూవ్ చేయలేదు. జేఆర్ ఇండస్ట్రీస్లో చాలా అవకతవకలు ఉన్నాయి, అందుకే నేను రిజెక్ట్ చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరేంటి అంబికత్తయ్య అలా చెప్పింది అని చెప్పి విహారీ షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటాడు. చా, సమయానికి లక్ష్మి వచ్చి అంతా చెడగొట్టింది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.